వచ్చే దీపావళి పండుగ.
మబ్బెట్ మాట్లాడు.
మబ్బెట్ను అత్తాన్ని దీపావళి పండుగ. మనకు ఒక దున్నపోతు, ఒక బర్రె.
అవు.
దున్నపోతు ఒకటి, బర్రె ఒకటి. బండి కట్టుకొని మనం శర్ర పోయి మట్టి తేవాలి.
మట్టి తేవాలంటావా?
తేవాలి.
మరి వాన కొట్టినా చెరువు నిండితే మనకు మట్టి కరువు అవుతుంది.
అంతే.
ఆ కుమ్మరోళ్ళకేమో కుంట ఎండితేనే పంట పండినట్టు.
అవును.
ఇక రైతులకేమో కుంట నిండితే పంట పండినట్టు. ఇక మనం బర్రెను దున్నపోతులు ముడకొడుక ఓ బర్రెను ఇంకో బర్రెన కొరకపోతుంది, ఓ దున్నపోతును మళ్ళీ దున్నపోతన్నా జత చేయపోతుంది. ఓ బర్రెను దున్నపోతును కడితే బర్రె అటు గుంజితే దున్నపోతు ఇటు గుంజవైతే.
ఏమంటావు మళ్ళా?
కట్టుకొని పోదామంట.
కట్టుకొని పోవాలి.
ఇంత తెంప వీడిని ఎప్పుడు నాశనం చేయాలి? సరే ఇక పోదాంపా.
బండి కట్టన్నా?
ఆ తట్టను గడ్డపార తట్ట ఇట్లా బండిలో పెట్టినా.
పెట్టినావా?
పార కూడా పెట్టిన.
సరే బండి ఎక్కు.
బండి ఎక్కన్నా?
ఎక్కు. ఓ లంజ బండి అరకకైందే బండి తలకాయ నాలుగు కడతాను.
నాలుగు కడతానా?
నాలుగు కడతాను.
సరే.
ఓ లేవకైందే లేవకైందే గంతెరక కూర్చుంటావే. బిడారు బండ పెట్టుకో అంటాను.
బండిలో చదువుకొని కూర్చోన్నా.
చదువుకొని కూర్చో.
ఎడ్లు గుటికలే బర్రెలు బర్రెలు దున్నపోతు గుటికలేస్తారు.
గుడికలేస్తాను.
చదువుకొని కూర్చోన్నా.
కూర్చో.
నడి మండిగా మీద కూర్చోన్నా.
ఆ నడి మంచిగా మీద కూర్చో.
రైట్ ఇక పోనీ.
గజ్జల బండే కినారు రామారామ.
ఏం గజ్జల బండి ఎగినారు రామారామ.
గజ్జల బండే కినారు రామారామ. మువ్వల బండే కినారు రామారామ. గజ్జల బండే కినారు రామారామ. బండి కట్టుకొని శర్ర కచ్చిర్రు. ఆగో దున్నపోతునేమో తుంగ, దున్నపోతునేమో తుంగపోత కట్టేసిండు, బర్రెనేమో తుమ్మ చెట్టు కట్టేసిండు.
ఇల్లు పాడవాడ. ఇక బండి ఇడిసినాక తర్వాత దున్నపోతునేమో తుంగపోస కట్టేసిండు. తెలివి కల్లోడు చూడు. ఇక బర్రె తీసుడు తుమ్మ చెట్టు గట్టి గుంజి కట్టేసిండు.
చెట్టు పోకుండా.
భార్యనేమో తుమ్మ చెట్టు కట్టేస్తావు, ఆ దున్నపోతు తీసేమో తుంగపోస కట్టేస్తావు.
తుంగపోతే మీకు పని వస్తుందా?
రాదా? వస్తుందట. గట్ల కట్టేయకురా. ఈ దున్నపోతునేమో తుమ్మ చెట్టు కట్టే, బయటనేమో తుంగపోతు.
అబ్బో బయట పాడు.